హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నోరూరించే పాప్కార్న్ సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి గిన్నెను పెట్టుకుందాం. అది వేడయిన తర్వాత ఒక గరిట నూనె వేసుకుందాం. అది బాగా కాగేదాకా వెయిట్ చేద్దాం. బాగా కాగాలి. కాగే లోపల పసుపు, పాప్కార్న్ గింజలకి సరిపడా సాల్ట్ వేసుకొని అది కాగిన తర్వాత పాప్కార్న్ గింజలు ఉన్నాయి కదా, ఆ సాల్ట్కిను పసుపుకి సరిపడా గింజలు మాత్రమే వేయాలి. ఎక్కువగా వేస్తే సాల్ట్ సరిపోదు పాప్కార్న్ గింజలకి. దాన్ని కొంచెం కలపాలి. కలిపిన తర్వాత కలుపుతూ ఉన్నాక ఇది 1 2 అలాగా పువ్వులాగా వచ్చిన తర్వాత దీని మీద మూత వేసుకోవాలి. లేకపోతే మొత్తం అన్నీ పైకి పేలిపోతాయి. అప్పుడు గిన్నెలో ఒక్కటి కూడా ఉండదు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వెళ్తున్నాయో. ఈ స్టేజ్లో మూత పెట్టుకోవాలి మనం. మూత పెట్టేసుకుంటే పాప్కార్న్ రెడీ అవుతుంది. కొంచెం వెయిట్ చేద్దాం. సౌండ్ వినిపిస్తుంది కదా. ఎంతో టైం పట్టదు ఫ్రెండ్స్, ఇది అవటానికి 5 మినిట్స్లో అయిపోతుంది. మ్యాగీ కన్నా చాలా ఈజీ. కట్టేద్దాము స్టవ్ ఆఫ్ చేసి మూత తీస్తే సింపుల్ పాప్కార్న్ రెడీ. పిల్లలు ఇంటికి రాగానే పెడితే చక్కగా తింటారు టేస్టీగా. Bye friends.